ఒక ఊరిలో ఒక తండ్రి కూతురు ఉంటారు.
నాన్న, తాతయ్య గారి ఇంటికి వెళ్దాం.
సరేనమ్మా, నాకు కూడా 2 రోజులు సెలవులు. ఈరోజు సాయంత్రం బయలుదేరదాం.
ఆ రోజు సాయంత్రం
నాన్న, నేను రెడీగా ఉన్నా, బయలుదేరదామా?
సరేనమ్మా, పద వెళదాం.
ఏంటి నాన్న అంత పెద్ద శబ్దం?
కారు టైరు పంక్చర్ అయిందమ్మా.
ఇప్పుడు ఎలా నాన్న?
అక్కడేదో ఇల్లు కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి పంక్చర్ షాపు అడ్రస్ అడుగుదాం. ఏమండి, మా కారు పంక్చర్ అయింది. ఇక్కడ ఏమైనా దగ్గరలో పంక్చర్ షాప్ ఉంటుందా?
ఇంటిలో ఒక ముసలాయన చేతిలో ఒక పుస్తకం పట్టుకొని చూస్తూ ఉంటాడు. ఆ పుస్తకానికి ఒక అద్దం అంటించి ఉంటుంది. రోజూ అద్దంలో తన ముఖం కనిపించేది. కానీ బయట నుంచి పిలుపు వినగానే అద్దంలో నిధి కనబడుతుంది.
రండి బాబు రండి, లోనికి రండి. ఇక్కడ ఏమైనా దగ్గరలో పంక్చర్ షాప్ ఉంటుందా అండి? ఇక్కడ అలాంటివేమీ ఉండవు. రాత్రి అయితే ఇక్కడ ప్రమాదకర జంతువులు తిరుగుతాయి. లోనికి రండి, కూర్చోండి. మేమెవరో మీకు తెలియదు, మాకెందుకండి ఇన్ని మర్యాదలు చేస్తున్నారు? ఈ పుస్తకం చూడండి, దీనిపై ఒక అద్దం ఉంటుంది. ఇందులో
ఏది? ఇలా ఇవ్వండి. ఇది పొడుపు కథల పుస్తకం నాన్న. ఈ అద్దంలో నా ముఖం ఎలా కనిపిస్తుందో చీ
అని పుస్తకాన్ని విసిరేస్తుంది. పుస్తకానికి ఉన్న అద్దం పగిలిపోతుంది.
ఎంత పని చేశావు నిన్ను
అని పక్కనున్న కుండను విసిరేస్తాడు.
అమ్మా, ఏం చేసావరా ముసలోడా నా కూతుర్ని?
నాన్న!
ఎవరు నువ్వు? నీకేం కావాలి? మమ్మల్ని ఎందుకు ఇలా మార్చావు? నేను చెప్పేది శ్రద్ధగా వినండి, లేకుంటే మీ రూపాలు ఎప్పటికీ ఇలానే ఉండిపోతాయి. చెప్పు, ఏం చెయ్యాలి చెప్పు. మా రూపాలు మాకు కావాలి. నా చిన్నప్పుడు మా నాన్న ఎన్నో మంత్రశక్తులు కలిగి ఉండేవాడు. ఊరిలో అందరూ మా నాన్న ఎదురుపడితే భయపడి పారిపోయేవారు. కానీ మా నాన్న చాలా మంచోడు, ఎవరినీ ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. నేను మా నాన్నలా మారకూడదని, సమాజంలో గౌరవంగా బతకాలని నన్ను బాగా చదువుకోమనేవారు. కానీ నాకు చదువు అబ్బలేదు. మా నాన్న చనిపోయేటప్పుడు ఎలా బ్రతుకుతానోనని కొన్ని మాత్రమే మంత్రశక్తులు నేర్పి ఆ పుస్తకం నా చేతిలో పెట్టారు. ఆ పుస్తకానికి ఉన్న అద్దంలో చూస్తే నిధి కనిపిస్తుంది అని చెప్పారు. రోజూ అద్దంలో చూసేవాడిని, నా మొహం మాత్రమే కనపడేది. ఈ పుస్తకం ఎవరికైనా చూపిస్తే నిధి కాజేస్తారని నేను ఎవ్వరికీ చూపించలేదు. నేను చదివి తెలుసుకుందామంటే నాకు చదువు లేదు. మీరు రాగానే అద్దంలో నిధి కనపడింది. మేమేం చెయ్యాలి?
ఆ పొడుపు కథలకి సమాధానం తెలిస్తే మీ రూపాలు మీకు వస్తాయి. చాలా పెద్ద నిధి దొరుకుతుంది. నాకు మోక్షం సిద్ధిస్తుంది. నిధికి ఆశపడి కష్టపడి చదవడానికి మా నాన్న ఇలా చేశారు.
పాప తండ్రి ఆ పుస్తకాన్ని తీసుకుని చదువుతాడు.
మొదట చప్పన, నడుమ పుల్లన, కొస కమ్మన, ఏమిటది?
నాకు తెలుసు నాన్న.
చెప్పు చెప్పమ్మా.
మొదట చపన అంటే పాలు, నడుము పుల్లన అంటే పెరుగు, కొస కమ్మన అంటే నెయ్యి.
అద్భుతం. ముళ్ల కంచెలో మిఠాయి పొట్లం, ఏమిటది?
తేనెపట్టు.
శభాష్. తెలిసేలా పూస్తుంది, తెలియకుండా కాస్తుంది, ఏమిటది?
వేరుశనగకాయ.
ఒంటి నిండా గాయాలు, కడుపు నిండా రాగాలు, ఏమిటది?
ఫ్లూటు, అదే మురళి.
సముద్రంలో పుట్టి పెరిగి ఊరిలో అరుస్తుంది, ఏమిటది?
శంఖం.
కుడితి తాగదు, మేతమేయదు, కానీ కుండెడు పాలిస్తుంది, ఏమిటది?
తాడి చెట్టు.
అడ్డంగా కోస్తే చక్రం, నిలువుగా కోస్తే శంకువు, ఏమిటది?
ఉల్లిపాయ.
ఆకులు లేని అడవిలో జీవం లేని జంతువు జీవాలను వేటాడుతుంది, ఏమిటది?
దువ్వెన. ఆకులు లేని అడవి అంటే తల వెంట్రుకలు, జీవం లేని జంతువు అంటే దువ్వెన, జీవాలను వేటాడడం అంటే పేలును బయటకు దువ్వడం.
శభాష్. ఈ పుస్తకంలో ఏముంది?
పొడుపు కథలు.
అద్దం, అక్షరాలు. చెప్పమ్మా, ఇదే చివరి ప్రశ్న.
మా భవిష్యత్తు.
వెంటనే నిధి, మంత్రజలం ప్రత్యక్షమవుతాయి. ముసలాయన మంత్రజలం ఇద్దరి మీద జల్లుతాడు. ముసలాయన మోక్షాన్ని పొందుతాడు. తెల్లవారగానే తండ్రి కూతుర్లిద్దరూ నిధిని పోలీసులకు అప్పగిస్తారు. కారు పంచెరు వేయించుకుని బయలుదేరతారు.
అమ్మా, నీకు ఈ ప్రశ్నలకు సమాధానం ఎలా తెలుసు?
నేను టెక్స్ట్ బుక్సే కాదు నాన్న, లైబ్రరీ పుస్తకాలు కూడా చదువుతాను.
నా బంగారు తల్లివి. మరి అమ్మా, చివరిలో మా భవిష్యత్తు అని ఎందుకు చెప్పాలనిపించింది?
నాకు వచ్చిన ఆ భయంకరమైన రూపం ముందుగానే నాకు అద్దంలో కనబడింది నాన్న.
ఏదైతేనేం పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకున్నాం. పాఠ్యపుస్తకాలకే పరిమితం కాకండి. లైబ్రరీ పుస్తకాలను కూడా చదివి జ్ఞానాన్ని పెంచుకొని మంచి భవిష్యత్తుకు బాటలు వేసుకోండి.